తోం ధీర నా నా ధీర ధీర నా తోం.
ఈ మధ్యన ఫేస్బుక్లో ఈ యొక్క వీడియో చాలా వైరల్ అయిందండి. బాగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలో ఎక్కడా లేని రామాలయం మన గుంటూరుజిల్లా సత్తెనపల్లిలో ఉన్నది. సత్తెనపల్లి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఈ లక్కరాజు గార్లపాడు అనే గ్రామంలో ఉంది. గుడి ఉన్నది వాస్తవమే, కాకపోతే ఆ విగ్రహాలు ఇలా ఉండవు, ఆ గాలిగోపురం ఇలా ఉండదు, ఆ 4 స్తంభాలు అంటే గాలిగోపురం ఎదురుగా ఉన్న 4 స్తంభాల యొక్క సత్రం అలా ఉండదు, ఇట్లా ఉండదు, ఈ పంట పొలాల మధ్యలో ఉండదు. మీరేమీ నమ్మమాకండి, ఎందుకంటే మేము వెళ్ళడం జరిగింది. ఆ లక్కరాజు గార్లపాడు ఊరికి వెళ్ళడం జరిగింది. సాధారణంగా ఉంటుంది, అంటే పల్లెటూళ్ళలో టెంపుల్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. చూడడానికి ఇలా ఉంటుందండి. ఇది అసలు ఒరిజినల్ టెంపుల్ ఇలా ఉంటుంది. కానీ అందులో దేవతామూర్తులు ఆ ప్రతిష్ట సూపర్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. అంటే నేను ఇంతవరకు ఎక్కడా చూడలే. అంటే ఒకే పీఠం మీద ఐదుగురు ఉండడం. ఐదుగురు ఎవరంటే రాముడు, సీత, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు. ఇలా ఐదుగురు ఒకే పీఠం మీద ఉండడం మాత్రం చాలా బాగుంది. కాకపోతే అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా కొంతమంది బాధపడుతున్నారు. అయ్యో ఎక్కడి నుంచో వస్తున్నారండి ఈ ఫేస్బుక్లో ఈ వీడియో చూసి, అసలు ఎక్కడెక్కడో, అసలు హైదరాబాద్ నుంచి వస్తున్నారంట కొంతమంది, కొంతమంది మహారాష్ట్ర నుంచి వస్తున్నారంట ఇక్కడికి. ఇదిగోండి టెంపుల్ చూడండి ఎంత బాగుందో, లోపల విగ్రహాలు. ఈ విగ్రహాల కోసమైతే తప్పకుండా చూడొచ్చండి. అంతేగాని టెంపుల్ చూసి కొంతమందికి ఏంటంటే ఓహో పెద్ద టెంపుల్ కదా వెళ్దాం అనుకుంటారు. కాకపోతే ఇక్కడ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. అది ఆ ఫేస్బుక్లో వచ్చేవి నమ్మమాకండి. అది టెంపుల్ చిన్నది అయినా సరే విగ్రహాలు బాగున్నాయి. అది కొంతమంది ఏంటంటే పెద్దగా ఉంటే చూడడానికి బాగుంటుందని, ఆహ్లాదకరంగా ఉంటుందని వస్తారు. అందులో వారు తప్పులేదండి. పాపం ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం ఉంటుంది. కొంతమంది దేవుళ్ళు చూడడం ఆనందం ఉంటుంది, కొంతమంది గుళ్ళు చూడడంలో ఆనందం ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటారు. అందుకని మనం భక్తులను తప్పు పట్టకూడదు, ఆ ఫేస్బుక్లో వాళ్ళని తప్పు పట్టాలి. ఫస్ట్లో చూడండి ఎంత బాగుందో ఆ గాలిగోపురం అంతా బాగుంది. మేము కూడా అది ఉందనే వెళ్ళాము నిజం చెప్పాలంటే, ఎందుకు ఉన్నమాట చెప్పాలి కదా. కానీ అక్కడికి వెళ్ళేసరికి లేదు. ఏం పర్వాలా, దేవుణ్ణి చూసాము మెయిన్గా. అది సర్వే జనా సుఖినో భవంతు. మీరు కూడా దర్శనం చేసుకోండి. కాకపోతే ఈ గుడి ఇలా ఉంటుంది అని చెప్పడానికే ఈ వీడియో. ఓకేనా? ఓకే. ఈ గుడి గురించి అందరికి తెలియాలంటే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది తప్పుగా అనుకుంటారు. తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ కూడా ఇంకా మంచిది.